Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. మలయాళ నటుడు fahadh Fassil తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అల్లు అర్జున్ నటించిన పుష్పతో ఇక్కడ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యాడు ఫహద్. ఇందులో అతడు పోషించిన బన్వర్ సింగ్ షేకావత్ పాత్రతో ఆడియన్స్ మదిలో ఎప్పటికీ గుర్తుండిపోయారు. పుష్ప టూలోనూ ఈ పాత్రకు ప్రాధాన్యం ఉండనుందని కూడా సమాచారం. ఇటీవల ఆవేశం మూవీతో మరో బంపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఫహద్ ప్రస్తుతం మలయాళ ఇండస్ట్రీలో కూడా స్టార్ యాక్టర్గా దూసుకుపోతున్నారు. అయితే తాజాగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన న్యూస్ ఒకటి ఇప్పుడు తెగ వైరల్గా మారింది. ఇటీవల స్కూల్ ఓపెనింగ్కు వెళ్ళిన ఫహద్ తనకున్న ఓ అరుదైన వ్యాధి గురించి రివీల్ చేసి ఫ్యాన్స్కు షాక్ ఇచ్చాడు. కేరళలోని చిల్డ్రన్ హాబిలిటేషన్ సెంటర్ ఓపెనింగ్కు వెళ్ళిన ఫహద్ తాను ADHD అంటే attention deficit hyper active disorder అనే వ్యాధితో ఇబ్బంది పడుతున్నట్లు వివరించాడు. తన నలభై ఒక్క ఏళ్ల వయసులో అరుదైన వ్యాధి బారిన పడినట్లు చెప్పిన ఫహద్ దానికి చికిత్స ఉందా అని అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ చిన్నతనంలోనే బయటపడి ఉంటే క్యూర్ చేయవచ్చని, కానీ నలభై ఒక్కేళ్ల వయసులో అది బయటపడిందంటూ తన పరిస్థితిని చెప్పుకొచ్చాడు. అయితే ఇలాంటి టాలెంటెడ్ యాక్టర్కు అరుదైన వ్యాధి ఉందని తెలిసి అంతా షాక్ అవుతున్నారనే చెప్పాలి. ADHD వ్యాధి ఉన్నవారు ఏ విషయంపై ఏకాగ్రత పెట్టలేరని, ధ్యాస కూడా ఉండదు అని, హైపర్ యాక్టివ్, హైపర్ ఫోకస్ అలాగే ఇంప్లాసిటీ లాంటి లక్షణాలు కలిగి ఉంటారని నిపుణులు కూడా చెప్తూ వస్తున్నారు. వారే క్రియేటివ్గా ఉండాలని భావిస్తారని, సైకలాజికల్గా ఎంతో స్ట్రెస్ తీసుకుంటారని, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారని కూడా చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు screen masthi.